Lakshman మన ఊరి కథలు ప్రేక్షకులకు స్వాగతం. అది విశాలమైన బహిరంగ ప్రాంగణం, మధ్యలో ఎత్తైన వేదిక. అక్కడ సుమారు ఐదున్నర అడుగుల పొడవాటి గంభీరమైన నల్లటి శిల, నిరంతరాయంగా తైలాభిషేకం. ఆ దివ్యమంగళ శిలారూపం చూడడానికి నయనానందకరంగా, మనసుకు ఆధ్యాత్మిక ఆనందంగా ఉంది. ఈ వాతావరణం మరెక్కడో కాదు, శనీశ్వరాలయం. స్వామివారు తనంతట తానుగా స్వయంభూగా వెలిసి ఏరుకోరి ఎంచుకున్న ప్రదేశం, ఎంతో ఇష్టంగా కొలువైన పుణ్యక్షేత్రం అదే సింగనాపూర్లోని శనీశ్వరాలయం. ఇక్కడ దేవాలయమే కాదు, ఈ ఊరు కూడా ఎన్నో ప్రత్యేకతలకు వేదికగా నిలుస్తోంది. ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
Audio Jungle.
మనిషికి ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించడానికి, అతని సహనం ఓర్పులను తెలుసుకోవడానికే శనిదేవుడు కష్టాలు పెడతాడని పురాణాల ద్వారా అవగతమవుతోంది. దైవం విలువ తెలుసుకుని మలుసుకునే విధంగా మనిషి పరిపక్వత సాధించేలా చేస్తాడట. అలాగే పూర్వజన్మలో చేసిన పుణ్యఫలాలను అనుసరించి శనీశ్వరుడు మనిషికి యోగ ఫలితాలు ఇస్తాడట. అంతటి మహిమాన్వితమైన శనీశ్వర క్షేత్రాలలో ఒకటైన శనిసింగనాపూర్లోని స్వామివారిని ఈరోజు దర్శనం చేసుకుందాం. మనమిప్పుడు షిరిడి నుంచి శనిసింగనాపురం వెళ్తున్నాం. సహజంగా షిరిడి వచ్చిన వారందరూ విధిగా శనిసింగనాపూర్ వెళ్తుంటారు. ఇక్కడ నుంచి ఆటోలు, కార్లు, మినీ బస్సులు ఇలా పలు రకాల వాహనాలు అందుబాటులో ఉంటాయి. షేరింగ్లో వెళితే అంటే మనతో పాటు మరికొందరు వస్తారు. ఒక్కొక్కరికి నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు అవుతుంది. అదే మనం సొంతంగా ఒక వెహికల్ అద్దెకు తీసుకుంటే వాహనాన్ని బట్టి అద్దెలు ఉంటాయి. కారు మాట్లాడుకుంటే రెండు నుంచి మూడు వేల రూపాయలు అవుతుంది. షిరిడి నుంచి శనిసింగనాపూర్ తీసుకెళ్తారు. శనీశ్వరుడి దర్శనం తర్వాత తిరిగి షిరిడీలో వదులుతారు. శనిసింగనాపూర్ షిరిడి నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ మార్గంలో ఎద్దుల బండి ద్వారా చెరుకు రసం తీయడం అనేది ఇక్కడ చాలా ఫేమస్. సహజంగా ఎక్కడైనా ఇనుప చక్రాల మధ్య చెరుకు గడిని ఉంచి యంత్రాల సాయంతో రసం తీస్తుంటారు. కానీ ఇక్కడ చెక్క మొద్దుల మధ్యలో చెరుకు గడిలను పెట్టి ఎద్దుల బండితో గానుగులాగా తిప్పుతూ చెరుకు రసం తీస్తారు. ఇలా రసాన్ని తీయడాన్ని రసవంతి అని అంటారు. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఇదంటే నాకు చాలా ఇష్టం. ఇప్పటికే నేను ఏడెనిమిది సార్లు ఇక్కడికి వచ్చాను. వచ్చిన ప్రతిసారి ఈ రసవంతి చెరుకు రసం తాగుతుంటాను. ఈ మార్గంలో ఇరువైపులా గ్రామాలకు చెందిన రైతులు చెరుకులను ఎక్కువగా సాగు చేస్తుంటారు. షిరిడి నుంచి శనిసింగనాపూర్ చేరడానికి దాదాపు రెండు గంటలు పడుతుంది. ఈ వెహికల్ వాళ్ళు అక్కడ షాపు వాళ్ళతో ముందే టైఅప్ అవుతారు. దీంతో మనల్ని సరాసరి ఆ షాపు వద్దకే తీసుకెళ్తారు. ఇక్కడే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
లేనిపోని పూజల పేర్లు చెప్పి అవసరాలకు మించి కొనిపిస్తారు. కాళ్ళు కడుక్కోవడానికి అక్కడక్కడా నీళ్లు ఉండవు, ఇక్కడే కడుక్కొని వెళ్ళండి, చెప్పులు ఇక్కడే వదిలేసి వెళ్ళండి, ఇలా ఏదేదో చెప్పి మనల్ని వారి షాపు వద్దే ఆపేస్తారు. తమ వద్ద ఉన్న వస్తువులలో ఒక్కటైనా కొనుక్కునేలా చేస్తారు. సహజంగా ఏ దేవాలయం వద్దైనా ఇలాగే జరుగుతుంటుంది. ఈ శనీశ్వర ఆలయంలో దేవుడికి సమర్పించే పూజా ద్రవ్యాలు జిల్లేడుమాల, త్రిశూలం, నల్లని వస్త్రం, బట్టతో తయారు చేసిన బొమ్మ, కొబ్బరికాయ, నవధాన్యాలు, అగరబత్తీలు, ఉప్పు, మిరియాలు, పూలమాల, గుర్రపునాడ, నువ్వుల నూనె. వీటి ధర వీళ్ళు మూడు వందల రూపాయలు చెప్తారు. ఇవే వస్తువులు ఆలయం లోపల ఉన్న దుకాణంలో అయితే యాభై నుంచి వంద రూపాయలకే దొరుకుతాయి. శనిదేవుడికి తైలాభిషేకం ఇష్టం కనుక నువ్వులు, నూనె తప్పక తీసుకోండి. మీకు ఇక్కడ పూజల మీద అవగాహన ఉంటే మీకు నచ్చినవి తీసుకోండి. అయితే స్వామివారి విగ్రహం వద్దకు మాత్రం నువ్వులు, నూనె మాత్రమే అనుమతిస్తారు. మిగతావి ఏవి తీసుకెళ్ళినా మొదట్లోనే తీసేసుకుంటారు. ఇక గుడి దగ్గరికి వెళ్దాం రండి. ఆలయం ఎంట్రన్స్ వద్ద చెప్పుల స్టాండ్ ఉంటుంది. రెండు రూపాయలు చెల్లించి చెప్పుల్ని ఇక్కడ వదలవచ్చు. స్వామివారి ఆలయం రోడ్డుకు కుడివైపున ఉంటుంది, కానీ మనము ఎడమవైపు నుంచి ప్రవేశిస్తాం. ఆలయానికి పెద్ద ముఖద్వారం ఉంటుంది. ఇందులో నుంచి కొంత దూరం వెళ్ళాక ఎడమ పక్క తిరగగానే అండర్ బ్రిడ్జి వస్తుంది. దానిలో నుంచి ముందుకెళితే ఆలయానికి సంబంధించిన మరో ద్వారం కనిపిస్తుంది. ఆలయంలోనికి ప్రవేశించగానే పైపుల ద్వారా నీళ్లు వెళుతుంటే మనం ఇక్కడ కాళ్ళు కడుక్కొని ముందుకెళ్ళొచ్చు. అక్కడ ఒక పెద్ద త్రిశూలం ఉంటుంది. మనము బయట నుంచి తీసుకొచ్చిన పూజా ద్రవ్యాలు, జిల్లేడు మాల, నల్లని వస్త్రాలను త్రిశూలాన్ని గుచ్చుతాం. పక్కనే అట్టపెట్టెలు కనిపిస్తాయి. నువ్వులు, నూనె తప్ప మిగతావన్నీ అక్కడే స్వామివారికి సమర్పిస్తాము. ఇక్కడ ఓ విషయం గమనించాలి. నువ్వులు, నూనె మాత్రమే స్వామివారి వద్దకు చేరుతాయి కనుక అవి మాత్రమే తీసుకుంటామని కొందరు చెబుతుంటారు. మిగతా పూజా ద్రవ్యాలు అంటే జిల్లేడు మాల, నల్లని వస్త్రము, పూలమాల, గుర్రపునాడ ఇలా ఇవన్నీ స్వామివారికి ఇష్టమే కనుక వాటిని కూడా ఆలయంలోకి తీసుకెళ్తాము. ఆయా ఆలయ నిబంధనల మేరకు ఎవరు ఏ రూపంలో తీసుకున్నా స్వామివారికే చేరుతాయి కనుక అవన్నీ సమర్పించాలని మరికొందరు చెబుతుంటారు. పైపొచ్చు శనిదేవునికి నీలం, నలుపు రంగు అంటే చాలా ఇష్టం. అలాగే ఇనుప ముక్క అంటే శనికి ఎంతో ప్రీతి. మనకు బంగారం ఇస్తే ఎంత ఆనందంగా ఉంటామో అలాగే స్వామివారికి ఇనుప ముక్కు ఇస్తే ఎంతో సంతోషిస్తారట. మనము వేల రూపాయలు ఖర్చు పెట్టి దేశం నలుమూలల్లోనే పుణ్యక్షేత్రాలకు వెళుతుంటాం. ఆయా ప్రాంతాల్లో స్వామివారికి ఏమి ఇష్టమో, ఏమి సమర్పించాలో ముందుగా తెలుసుకొని అవి నివేదిస్తే చక్కటి ఫలితం ఉంటుంది.
ఇంకా ముందుకెళ్ళి కుడివైపు తిరిగితే అక్కడ బహిరంగ వేదికపై శనిదేవుడు దివ్యమంగళ శిలారూపంలో దర్శనమిస్తాడు. చూడడానికి నయనానందకరంగా ఉంటుంది. ఆ విగ్రహం పక్కనే త్రిశూలం, దక్షిణం వైపున నంది విగ్రహం, ముందు భాగంలో శివుడు, హనుమంతుడికి సంబంధించిన చిన్న విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ తైలం సమర్పిస్తే అది పైపుల ద్వారా వెళ్ళి స్వామివారిపై ఉన్న కలశం ద్వారా డైరెక్ట్గా స్వామివారిపైనే పడుతుంది. ఈ ఆలయానికి ప్రవేశ రుసుమంటూ ఏం లేదు, ఉచితంగానే రావచ్చు. అయితే ఐదు వందల రూపాయలు చెల్లించి అభిషేకం టికెట్ తీసుకుంటే వేదిక మీదకి ఎక్కి స్వామివారి నల్లటి శిలకు స్వయంగా తైలాభిషేకం చేయవచ్చు. భారతదేశంలోని అతి ముఖ్యమైన పెద్ద శనీశ్వర క్షేత్రంగా విరాజిల్లుతున్న శనిసింగనాపూర్లో అతి ప్రాచీన అత్యంత విశిష్టత కల దివ్యక్షేత్రం ఇది. ప్రతి హిందువు సందర్శించాల్సిన గొప్ప పుణ్యక్షేత్రం. శిలామూర్తికి ఎదురుగా కొన్ని దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఉన్నాయి. పరమేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, దత్తాత్రేయుడు, ఆంజనేయుడు, దుర్గామాత, పాండురంగస్వామి తదితర దేవతామూర్తులు ఉన్నారు. ఇక్కడ ఉదాసి మహారాజు విగ్రహం కూడా ఉంటుంది. ఆయన శనిదేవుడికి గొప్ప భక్తుడు. అదేవిధంగా ఇక్కడ నిరంతరాయంగా వెలిగే జ్యోతి ఉంటుంది. ఇది ఇరవై నాలుగు గంటలు వెలుగుతూనే ఉంటుంది. హారతి టైము ఉదయం ఐదు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు, సాయంత్రం ఆరు గంటలు, రాత్రి పది గంటలకు హారతి ఇస్తారు. ఇక ఆలయ చరిత్రను పరిశీలిస్తే దీనికి సంబంధించి తరతరాలుగా నోటి మాట ద్వారా చెప్తున్న ఒక పురాణ గాథ ప్రచారంలో ఉంది. ఈ శనిసింగనాపూర్ అనే ఊరు మహారాష్ట్రంలోని అహ్మద్ నగర్ జిల్లా నెవాసా తాలూకా సోనై అనే గ్రామంలో ఉంది. స్థానికుల కథనం ప్రకారము స్వామివారు ఇక్కడ కలియుగం ప్రారంభం నుంచే స్వయంభూగా అవతరించారని చెప్తారు. ఈ సింగనాపూర్ గుండా ప్రవహించే పనస్పాన నదికి ఒకప్పుడు భారీ వరదలు వచ్చాయట. వరదలు తగ్గాక చూస్తే ఓ పరిమి చెట్టుకు చిక్కుకొని ఉన్న పెద్ద శిల కనిపించింది. అది వరద నీటిలో కొట్టుకు వచ్చిందా లేక అక్కడే స్వామివారు స్వయంభూగా వెలిశారో తెలియదు కానీ అది దాదాపు ఐదున్నర అడుగుల ఎత్తులో నల్లటి శిలగా ఉంది. దాని రూపం కొంచెం భిన్నంగా ఉండడంతో అటుగా వచ్చిన ఓ పశువుల కాపరి తన దగ్గర ఉన్న పదునైన చువ్వతో శిలను కదిలించడానికి ప్రయత్నించాడు. దీంతో ఆ నల్లటి శిల నుంచి ఎర్రటి రక్తం ధారలై ప్రవహించింది. అంతటా ఆ పశువుల కాపరి దిగ్భ్రాంతి చెందాడు. వెంటనే గ్రామస్తులకు చెప్పగా వాళ్ళందరూ తరలి వచ్చి ఈ అద్భుతాన్ని చూశారు. ఏమిటి ఈ వైపరీత్యం అంటూ ఆందోళన చెందారు. ఆ రాత్రి ఆ గ్రామ పెద్దకు స్వామివారు కలలో కనిపించారు. తాను శనిదేవుడునని, నల్లటి శిలారూపంలో ఆ గ్రామంలో స్వయంభూగా వెలిశానని, తనకు తైలాభిషేకంతో పూజలు నిర్వహించాలని, ఆ గ్రామం మొత్తానికి తాను రక్షకుడుగా ఉంటానని, దోపిడీదారులు దొంగల నుంచి గ్రామాన్ని నిరంతరం రక్షిస్తూ ఉంటానని అభయం ఇచ్చాడట. దీంతో ఆ గ్రామ పెద్ద భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ తాము తప్పక పూజలు చేస్తామని, ఆలయం నిర్మిస్తామని చెప్పాడట. దానికి స్వామివారు సమాధానం చెప్తూ, తనకు ఆకాశమే పైకప్పు అని, బహిరంగ ప్రదేశంలో పైకప్పు లేకుండా ఆకాశం కిందే ఉండటానికి తాను ఇష్టపడతానన్నాడట. అలాగే తనకు పూజలు నిర్వహించాలని చెప్పాడట. సహజంగా అందరూ దేవుడికి భయపడితే సాక్షాత్తు ముక్కోటి దేవతలు కూడా భయపడే ఏకైక దేవుడు శనీశ్వరుడు. అలాంటి దేవుడు తమ గ్రామంలో స్వయంభూగా వెలయడంతో ఆ గ్రామస్తులు ఉద్విగ్నానికి లోనయ్యారు. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. నిజంగా ఆ ఊరి వాళ్ళు ఎంత అదృష్టవంతులో కదా. ఆ శిలను తీసుకొచ్చి ప్రతిష్టాపన చేయాలని మరుసటి రోజు ఉదయమే ఎంతో ఆనందంగా గ్రామస్తులంతా తరలి వెళ్ళారు. ఆ విగ్రహాన్ని కదిలించడానికి ప్రయత్నించారు. అయితే వారికి నిరాశే మిగిలింది. ఎంతమంది ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ఒక్క అంగుళమైనా కదలలేదంట. దాంతో వాళ్ళు ఏం చేయాలో పాలుపోక తిరిగి ఇంటికి వచ్చారు. ఆ రాత్రి స్వామివారు మళ్ళీ కల్లో కనిపించారు. మేనమామ మేనల్లుడు వరసయ్యే వాళ్ళంటే తనకు ఇష్టమని, వారు విగ్రహానికి పూజలు చేయాలని చెప్పడంతో మరుసటి రోజు ఉదయం వాళ్ళందరూ అదే పని చేశారు. ఆ తర్వాత ఆ శిలను గ్రామానికి తీసుకువచ్చి ఇప్పుడున్న ప్రాంతంలో ప్రతిష్ఠించి పూజలు నిర్వహించసాగారు. అందుకే ఇక్కడ శనీశ్వరాలయంలో పైకప్పు లేకుండా బహిరంగ ప్రాంగణంలోనే స్వామివారు కొలువై ఉంటారు. తైలాభిషేకంతో నిరంతరాయంగా పూజాధికారులు జరుగుతుంటాయి. బహిరంగ ప్రదేశంలో కొలువైన శనిదేవుని దివ్యమంగళ శిలారూపం దర్శనం కోసం ప్రతిరోజు దాదాపు ముప్పై నుండి నలభై ఐదు వేల మంది భక్తులు వస్తుంటారట. శనివారం నాడు ఈ సంఖ్య మరింత పెరుగుతుంది. శని జయంతి అంటే శని త్రయోదశి స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు కదా. అదేవిధంగా అమావాస్య రోజు, అమావాస్య నాడు వచ్చే శనివారం కూడా శనీశ్వరుడికి బహుప్రీతికరమైన రోజు. అందుకే ఆయా రోజుల్లో స్వామివారి ఆశీస్సుల కోసం భక్తులు భారీ సంఖ్యలో వస్తుంటారు. దాదాపు మూడు లక్షల మంది పైచిలుకు వస్తారని ఒక అంచనా. అదేవిధంగా శనివారం నాడు వచ్చే అమావాస్య రోజున ఆ గ్రామంలో పెద్ద ఉత్సవం జరుగుతుంది. శనీశ్వరుడి ఉత్సవ విగ్రహాన్ని పల్లకీలో ఊరేగింపు నిర్వహిస్తారు. భక్తులు శని విగ్రహానికి నూనెతో స్నానం చేయించి పువ్వులు అర్పించి ఊదిని ఆయనకు సమర్పిస్తారు. ఇక్కడ శనీశ్వరుడి గర్భగుడిలోకి అంటే వేదికపైకి మహిళలకు ప్రవేశం నిషిద్ధం. దాదాపు నాలుగు వందల ఏళ్ల నుంచే ఈ సంప్రదాయం కొనసాగుతుండేది. అయితే గర్భగుడిలోకి స్త్రీలకు ప్రవేశం కల్పించాలని డిమాండ్ చేస్తూ రెండు వేల పదహారు సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన దాదాపు ఐదు వందల మందికి పైగా మహిళల బృందం ఆలయం ఎదుట కవాతు చేశారు. పోలీసులు వారిని నిలువరించారు. అదే ఏడాది మార్చి ముప్పైవ తేదీన బాంబే హైకోర్టు ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది. మహిళల ప్రవేశాన్ని నిరాకరించకుండా చూసుకోవాలని మహారాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. దీంతో ఎట్టకేలకు రెండు వేల పదహారవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన గర్భగుడిలోకి అంటే వేదికపైకి మహిళలు కూడా వచ్చి స్వయంగా స్వామివారికి తైలాభిషేకం చేయడం ప్రారంభించారు.
శనిదేవుని ప్రతిమకు ఎదురుగా పురాతనమైన ఓ రాగి చెట్టు ఉంది. అత్యంత మహిమాన్వితముగా చెప్పబడుతున్న ఈ చెట్టు నీడ శనిదేవుడిపై పడకపోవడం ఇక్కడ విశేషం. చాలా ఏళ్ల కిందట గుడి పక్కనే ఓ రోజు కళ్యాణం జరుగుతున్న సమయంలో ఆ చెట్టుపై పిడుగు పడిందట. అయితే అక్కడ ఎవరికీ ఎటువంటి ప్రమాదమూ జరగలేదు. కానీ చెట్టు మాత్రం మూలం వరకు కాలిపోయింది. దాదాపు పన్నెండు గంటల పాటు చెట్టు మండుతూనే ఉన్నదట. కానీ విచిత్రం ఏమంటే ఆ మరుసటి రోజే చెట్టు పచ్చదనంతో నిండిపోయింది. శని అనుగ్రహం వల్లే ఇలా జరిగిందని భక్తుల నమ్మకం. మరో అద్భుతం ఏమంటే శనిదేవుడికి ఉత్తరం వైపున ఈ చెట్టు ఉన్నది. ఈ చెట్టు కొమ్మలు విగ్రహం వరకు వచ్చేంత వరకు పొడవు పెరుగుతాయట. ఆ తర్వాత అవి కాలిపోవడమో లేక విరిగిపోవడమో జరుగుతుందట. అంతేగాని అంత పొడవు పెరిగినా కూడా చెట్టు నీడ మాత్రం ఎప్పుడూ విగ్రహం వైపు పడదట. ఇదే ఇక్కడ చాలా విచిత్రం అన్నమాట. ఆలయ పరిసరాల్లో అందమైన రూపాల్లో వివిధ కట్టడాలు నిర్మించారు. ఎత్తైన స్తంభాలు, అద్వితీయమైన రూపంలో చక్కటి విగ్రహాలు, చిన్న చిన్న ఉపాలయాలు, దేవీ దేవత విగ్రహాలు అందంగా నిర్మించబడి ఉన్నాయి. అదేవిధంగా నవగ్రహాల కోసం ప్రత్యేకమైన మంటపము చాలా అందంగా చూడముచ్చటగా నిర్మించారు ఇక్కడ. ఈ క్షేత్రంలో సాక్షాత్తు శనిదేవుడు నిత్యం కొలువై ఉంటాడని చెబుతారు. శనిదేవుడిని దర్శించుకొని తైలాభిషేకం చేస్తే సర్వ అరిష్టాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ క్షేత్ర దర్శనం పాపకర్మల నాశనం అని చెప్తారు. గ్రామం మొత్తానికి తాను రక్షకుడిగా ఉంటానని ఆనాడు స్వామివారు గ్రామ పెద్దకు కలలో కనిపించి చెప్పినట్లుగానే తమ గ్రామంలోని ప్రతి ఇంటికి శనిదేవుడు కాపలాదారుడుగా ఉంటూ దొంగలు, దోపిడీదారులు, సంఘ విద్రోహ శక్తుల నుంచి తమను అనుక్షణం రక్షిస్తుంటాడని ఆ ఊరివారు ఇప్పటికీ నమ్ముతారు. అందుకే ఈ ఆలయానికి ఒక కిలోమీటర్ల వ్యాసార్థంతో ఉన్న గృహాలు, దుకాణాలు, కార్యాలయాలకు తలుపులు, తాళాలు ఉండవు. కొత్తగా నిర్మించే వారు కూడా ఇప్పటికీ తలుపులు ఏర్పాటు చేసుకోరు. కేవలం తలుపులకు ప్రేమలు మాత్రమే ఉంటాయి. ఒకవేళ ఎవరైనా దొంగతనానికి ప్రయత్నించినా వారిని స్వామివారు శిక్షిస్తాడట. ఊరి పొలిమేరలు దాటేలోగా రక్తం కక్కుకుని చనిపోతారని ఇక్కడ నమ్ముతారు. అందుకే ఇంతవరకు దొంగతనాలు, అత్యాచారాలు, హత్యలు మరియు ఇతర నేరాలకు సంబంధించిన ఒక్క కేసు కూడా నమోదు కాలేదని స్థానిక పోలీసులు చెబుతారు. రెండు వేల పదివ సంవత్సరంలో ఒకటి, రెండు వేల పదకొండులో ఒకటి దొంగతనాలు జరిగినట్టు కేసు నమోదు అయింది. అయితే అవి రెండు కూడా గ్రామం బయట జరిగాయని, వేరే ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు సంబంధించిన దొంగతనం జరిగినట్టు తెలుస్తోంది. రెండు వేల పదకొండు జనవరిలో యునైటెడ్ కమర్షియల్ బ్యాంకు ఇక్కడ తాళాలు లేని శాఖను ప్రారంభించింది. దేశంలోనే ఇది మొదటిది. ఈ ప్రాంతంలో దాదాపు సున్నా నేరాల రేటును గమనించిన బ్యాంకు అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం నిబంధనల మేరకు బ్యాంకులకు భద్రత కల్పించడం తప్పనిసరి కావడంతో బ్యాంకులకు తలుపులు ఏర్పాటు చేశారు. కానీ అవి ఎప్పుడూ తెరిచే ఉంటాయట. లాకర్లు మరియు ముఖ్యమైన పత్రాల భద్రత కోసం తగిన జాగ్రత్తలు తీసుకున్నామని బ్యాంకు అధికారులు చెబుతున్నారు.
ఇక ఇక్కడ ఆలయానికి సంబంధించి పెయిడ్ పార్కింగ్ ఉంటుంది. సొంత వాహనాలు ఉన్నవారు ఇక్కడ పార్కింగ్ చేయవచ్చు. ఇరవై రూపాయలు ఫీజు తీసుకుంటారు. భక్త నివాసలో దేవస్థానం గదులు అంటే ట్రస్ట్ వారివి గదులు అద్దెకు దొరుకుతాయి. ప్రసాద్ భోజనాలయ హాల్ వద్ద భోజనం దొరుకుతుంది. ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం మూడు వరకు, ఆరున్నర నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు భోజనం అందుబాటులో ఉంటుంది. ఒక్కొక్క భోజనము యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఇక్కడ చేరుకోవాల్సిన మార్గాలను పరిశీలిస్తే ఈ శనిసింగనాపూర్కు సమీపంలో రాహూరి పట్టణం ఉంది. ఇది ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. తర్వాత షిరిడి డెబ్బై ఐదు కిలోమీటర్లు, అహ్మద్ నగర్ ముప్పై ఐదు కిలోమీటర్లు, శ్రీరాంపూర్ యాభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. రైల్వే స్టేషన్ల విషయానికి వస్తే రాహూరి రైల్వే స్టేషన్ ముప్పై రెండు కిలోమీటర్లు, అహ్మద్ నగర్ రైల్వే స్టేషను ముప్పై ఐదు, శ్రీరాంపూర్ రైల్వే స్టేషను యాభై నాలుగు, షిరిడి రైల్వే స్టేషను డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. విమానాశ్రయాల విషయానికి వస్తే సమీప ఎయిర్పోర్టుగా ఔరంగాబాద్ తొంభై కిలోమీటర్లు, నాసిక్ ఎయిర్పోర్టు నూట నలభై నాలుగు కిలోమీటర్లు, పూణే ఎయిర్పోర్టు నూట అరవై ఒక్క కిలోమీటర్లు ఉన్నాయి. ఆయా పట్టణాల నుంచి మహారాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులు చాలా వరకు అందుబాటులోనే ఉన్నాయి. అయితే వాటి కోసం ఎదురు చూడడం వల్ల సమయం వృధా అవుతుంది. కనుక ఆటోలు, ట్యాక్సీలు, క్యాబులు, మినీ బస్సులు, కార్లలో రావడమే బెటర్. ఇదండి శని సింగనాపూర్ మహాపుణ్యక్షేత్రం యొక్క చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ధన్యవాదాలు.